దావీదే ఆకర్షించాడు దేవుని దృష్టిని. ఎందుకు, ఎలా ఆకర్షించబడతాడు దేవుడు, ఎలా ఆకర్షించాడు దావీదు దేవుని దృష్టిని అంటే, సింపుల్గా ఒక్కటే మాటలో చెప్పాలంటే దావీదు దేవుణ్ణి ప్రేమించాడు. దావీదుకి అన్నిటికంటే అందరికంటే దేవుడంటే ఇష్టం. మన భాషతో చెప్పాలంటే సింపుల్గా దేవుడి పిచ్చోడు. చిన్నత చిన్నతనం నుంచి దేవుడి పిచ్చే. దేవుడిని ఎవరు ప్రేమిస్తారో, దేవుడి గురించి ఎవరు ఆలోచిస్తూ ఉంటారో, దేవుడు సంతోషించే విధంగా ప్రవర్తించాలని ప్రతి అడుగులోనూ ఎవరు పరిశీలించుకుంటారో వాళ్ళు దేవుణ్ణి ఆకర్షిస్తూ ఉంటారు. ఎందుకయ్యా వాళ్ళకి ఆకర్షించబడుతున్నావు నువ్వు అంటే, వాడు నన్ను ప్రేమిస్తున్నాడు రా, వాడికి నేనంటే పిచ్చి, ఆమెకి నేనంటే చాలా ఇష్టం. నా దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ ఒకే పరిధిలో నన్ను ప్రేమించరు. సమస్యలు ఉన్నాయా, అవసరాలు ఉన్నాయా అంటే దేవుడి కాళ్ళు పట్టుకుందాం, తీరినయా బాయ్ బాయ్ చెప్దాం. ఎవరు సైకాలజీ ఏంటో నాకు తెలుసు. కాబట్టి ఎక్కువగా నన్ను ప్రేమించే వాళ్ళు నన్ను ఆకర్షిస్తారు.